బొమ్మ చూస్తుంటే నీ బాధ ఏమిటో నాకు అర్థమైంది తల్లి. నీకు సీమంతం జరిపించలేదనేగా, నీకు సీమంతం జరిపించడానికి పైసా కూడా లేని ఈ దరిద్రుడిని క్షమించమ్మా. నా దగ్గర డబ్బులు లేకపోతేనే నా బంగారు తల్లి, నీ బంగారు గాజులున్నాయిగా, వీటిని అమ్మేసి నీ సీమంతం ఘనంగా జరిపిస్తానమ్మా, ఘనంగా జరిపిస్తాను అమ్మా. సీమంతానికి వచ్చిన వాళ్ళు భర్తే లేని నీకు సీమంతం ఏమిటని కొంతమంది, అసలు నీ భర్త ఏమయ్యాడు అని కొంతమంది అడిగి నిన్ను బాధ పెడతారు. అందుకని వద్దమ్మా, సీమంతం వద్దు వద్దు. దీన్ని కూడా అమ్మేసి ఎక్కడైనా సీమసారా తాగి ఏడుస్తూ బాధపడతా.
అనిత అంటే మీరే కదా? అవును. మీరు ఆర్టిస్ట్ కదా? అవును. మీరెవరు? మేము కస్తూరిబా మహిళా మండలి నుంచి వచ్చాం.
తోడు లేని ఆడవాళ్ళకి పండగలకి, పబ్బాలకి, నోములకి, సీమంతాలకి ఆత్మబంధువులమై అన్నీ మేమే దగ్గరుండి జరిపిస్తాం.
మీకు సీమంతం జరిపించడానికి వచ్చాం. Thank you.
త్వరగా రావే.
1, 2, 4, 6, 8, 10, 15, 18, 19, 20. ఆహా ఆ ఆ
అనిత, ఏమిటి డెకరేషన్ అంతా?
విజయ్, రారా. విజయ్, ఇవాళ నాకెంత సంతోషంగా ఉందో తెలుసా? జరగదనుకున్న సీమంతం ఎవరో మహిళా మండలి వాళ్ళు వచ్చి జరిపించారు.
గ్రేట్.
ఆ తర్వాత చెప్తాను, ముందు ఆశీర్వదించు.
Sure sure, God bless you.
మరి గంధం?
ఓ, నేను వస్తాను.
Thank you.
మంగళహారతి ఇచ్చి పాట కూడా పాడినా? జస్ట్ మినిట్, చేయడానికి వస్తాను.
ఆ.
అదేంటి, ఎందుకు ఏడుస్తున్నావు?
ఇది ఏడుపు కాదు, సంతోష తరంగాలు. నీ సీమంతం జరగడం కోసం, జరపడం కోసం విజయ్ చేసిన త్యాగాన్ని తలుచుకుంటే నా గుండె చెరువయ్యి ఓవర్ఫ్లో అవుతోంది. 10,000 ఖర్చయితే అయ్యాయి, కానీ మీ అనుబంధాన్ని, ఆత్మీయతను చూడగలిగే అదృష్టం నాకు కలిగింది.
10,000 ఖర్చు అవడం ఏమిటి?
నీకెవరూ లేరని నీ సీమంతం చేయడం కోసం మహిళా మండలి వాళ్ళకి డబ్బులిచ్చి ఈ ఏర్పాట్లన్నీ చేశాడు విజయ్. హరిశ్చంద్ర, అనవసరంగా నోరు జారానే. ఈ విషయం విజయ్కి తెలిస్తే నన్ను కాటి కాపర్ని చేస్తాడే. అబ్బా! అయ్యయ్యో.
అనిత, ఏయ్ ఏంటిది?
విజయ్, నీకు చేతులెత్తి దండం పెట్టాను, నీ ఒళ్ళో పడుకుని ఏడవాలో నాకేమర్థం కావడం లేదు.
అనిత, ఏమైంది నీకు?
నా చిన్నప్పుడే మా అమ్మ చచ్చిపోయింది. అమ్మ ప్రేమ ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు. అమ్మ మనసుతో ఆలోచించి నాకు సీమంతం జరిపించిన నీలో నాకు అమ్మ కనిపిస్తోంది.
Anitha, no no no, relax. ఏంటిది?
హాయ్ శాంతి. హాయ్. జంటగా ఉండాల్సిన నిన్ను ఇలా ఒంటరిగా చూస్తుంటే జాలేస్తుంది. సర్దుకుపోతే సంసారం, సర్దుకోకపోతే ఒంటరితనం. నువ్వు అనవసరంగా మీ వారిని అపార్థం చేసుకుంటున్నావేమో అనుకుంటున్నాను. మీరిద్దరూ త్వరలో మళ్ళీ కలవాలని కోరుకుంటున్నాను. ఓకే బాయ్, వెళ్ళొస్తాను.
బరి తెగించి బజార్లో తిరిగే వరకు వచ్చిందన్నమాట మీ వ్యవహారం.
ఈ సమయంలో తనకి వాకింగ్ అవసరమని డాక్టర్ చెప్పారు, అందుకని.
అందుకని చేయి పట్టుకుని నడిపిస్తున్నారు. దానికి సిగ్గులేదు సరే, కనీసం మీకన్నా ఉండక్కర్లేదు.
నిదానంగా మాట్లాడు, అనిత వింటే బాధపడుతుంది.
ఓ, కట్టుకున్న పెళ్ళం కుమిలి చచ్చిన బాధ లేదు కానీ ఆవిడ మాత్రం బాధపడకూడదు.
శాంతి, ఆ విషయం తర్వాత మాట్లాడుకుందాం ప్లీజ్.
దేని తర్వాత మీ సరసాలు సరదాలు అన్ని పూర్తయిన తర్వాత.
శాంతి, నువ్వు అనవసరంగా.
ఏంటమ్మా ఏంటి గొడవ?
చూడండి, ఈయన నా మొగుడు. ఈ చేతిలో 2 కూల్ డ్రింక్స్ ఉన్నాయి. ఒకటి ఈయనకి, ఇంకోటి ఎవరికి ఇవ్వాలి?
మీకే ఇవ్వాలి.
కానీ ఆ బుద్ధి ఆయనకి లేదు. ఆ రెండోది, ఆ రెండో ఆవిడికి.
శాంతి, ఏంటి అలా? నువ్వు నోరు మూసుకుంటావా లేదా?
మీరెన్ని వేషాలు వేసినా నోరు మూసుకునే కూర్చున్నానండి.
ఏమిటి శాంతి, పబ్లిక్ న్యూసెన్స్.
పబ్లిక్ లో మీరు పచ్చిగా తిరిగితే తప్పులేదు కానీ పబ్లిక్ గా నన్ను అడిగితే మాత్రం తప్ప. మీ మగాళ్ళే అంత. పైగా మీ అక్రమ సుందరికి చెప్పన్న ముసుకోండి.
శాంతి, శాంతి, అర్థం లేకుండా మాట్లాడుకో.
దాని మీద అంత మోసుంటే నన్నెందుకు పెళ్లి చేసుకున్నారు? పైగా సమర్థించుకోవడం.
చూడు బాబు, పబ్లిక్ లో భార్యాభర్తలు ఇలా పోట్లాడుకోవడం మంచిది కాదు.